ఓకే, ఇప్పుడేయండి దండ. ముడేయండి, మూడు మూడు వేయండి, గట్టిగా ఉంటుంది. కొంచెం వెనకరమ్మా సమ్మ, అందరూ పడాలిగా. ఓకే.
అన్న కొద్దిగా వెనక్కి ఉండండి.
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఏమండి ఒకసారి ఇటు చూడండి. ఏమండి? ఓకే. ఓకే అండి.
లో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి నెల అమావాస్య నాడు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వీరి ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాలుగా ప్రతి నెల అమావాస్య నాడు దిగ్విజయంగా మంగళగిరి విచ్చేయుచున్న భక్తులకు కానీ, వృద్ధులు కానీ, శరణార్థులందరికీ కూడా ఈ అన్నదాన వితరణ కార్యక్రమం ఎంతో ఉపయోగకరంగా ఉందని తెలుసుకుని వీరి కార్యక్రమంలో ఇవాళ పాల్గొనడం జరిగింది. ఎంతో తృప్తినిస్తుంది. ఈ కార్యక్రమం వడ్డించిన విస్తర కాదండి, దీని వెనకాల ఎంతో కష్టం ఉంటుంది. ఎన్నో వ్యయ ప్రయాసాలు దాటి శక్తి రూపేణా, ధన రూపేణా, వస్తు రూపేణా, ఇవన్నీ పక్కన పెడితే ఎంతో శ్రమ రూపేణా ఈ కార్యక్రమం చేపడుతున్నారు. మీరు చేపడుతున్న ఈ కార్యక్రమం మా అందరి స్ఫూర్తిదాయకం. అలాగే ఆ పరమేశ్వర ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సర్వేజన సుఖినోభవంతు, లోకా సంస్థ సుఖినోభవంతు. Thank you.
Kashi Annapurneshwari trust వారు పందేటి సాంబశివరావు గారు గత 2 సంవత్సరాలుగా అమావాస్య రోజు ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమాలు శివాలయం నందు ఘనంగా ఏర్పాటు చేసి భక్తులందరికీ కూడా ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నారు. వారు ఆరోగ్యంగా ఉండాలని వారి బంధుమిత్ర వాళ్ళ 40 మంది కమిటీ సభ్యులు ఉన్నారు, వాళ్ళు కూడా ఆనందంగా ఉండాలి. అట్లానే ఇక్కడ చేసిన భక్తులందరూ కూడా ప్రతి నెల ఈ ప్రసాదాలు స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు అమావాస్య. అలాగే మన రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు అందరూ కూడా దీపావళి ముఖ్యమైన పండుగ, మన తెలుగు పండుగ. అందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో సంతోషంగా జరుపుకుంటున్న పండుగ. ఈ సందర్భంలో ఈరోజు మన లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ దగ్గర, శివాలయం టెంపుల్ దగ్గర మంగళగిరి నియోజకవర్గంలో మా ప్రియతమ నాయకులు నారా లోకేష్ బాబు గారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకొని, అదేవిధంగా ఈరోజు ఎప్పట్లాగానే గత 3 సంవత్సరాల నుంచి కూడా కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి పందేటి సాంబశివరావు అన్నగారి ఆధ్వర్యంలో ఇక్కడ రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, అదేవిధంగా నరసింహస్వామి గుడికి వచ్చే భక్తులకు కావచ్చు, శివాలయానికి వచ్చే భక్తులకు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి శరణార్థులకు కావచ్చు, అందరికీ కూడా ఉచిత అన్నదాన కార్యక్రమం గత 3 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా మా యొక్క కమిటీ సభ్యులైనటువంటి 40 మంది సభ్యుల తోడ్పాటుతో ఈ
ఈరోజు శ్రీ కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో 40 మంది ట్రస్ట్ సభ్యులచే ప్రతి అమావాస్య రోజు కూడా ఈ అన్నదాన ట్రస్ట్ వాళ్ళు గత 30 నెలల నుంచి దాదాపు 3000 పైచిలుకు అన్నదాన కార్యక్రమం జరుపుతున్నారు. మరి ఈ 40 మంది ట్రస్ట్ సభ్యులకు కూడా ఆ పరమశివుడు, ఆ లక్ష్మీ నరసింహస్వామి వారు ఆయు ఆరోగ్యాలు ఇచ్చేసి మరిన్ని ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఓం నమ శివాయ. శ్రీ కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్ట్ సంఘం పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో 40 మంది కమిటీతో కూడుకున్న వాడు ఈ సమారాధన, ఈ అన్నప్రసాద పంపిణీ ఈరోజు జరుగుతున్నది. ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు గత 2 సంవత్సరాల నుంచి చేస్తున్నారు పందేటి సాంబశివరావు గారు. పందేటి సాంబశివరావు గారు అంటే సేవకి మారుపేరు. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయటంలో ముందంజ ఉంటారు. ఆయన ఇదే కార్యక్రమం కాదు, ఇంతకుముందు వేసవకాలంలో కూడా మంచినీళ్ళు, మజ్జిగ అన్ని పాదాచారులందరికీ వేసవకాలంలో కూడా అన్ని సప్లై చేశారు ఆ సంఘం ట్రస్ట్ తరపున.
ప్రతి అమావాస్య రోజు అన్నప్రసాదం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి 40 మంది ట్రస్ట్ సభ్యులు ఉన్నారు. పందేటి సాంబశివరావు గారు చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. గంగా భ్రమరాంబ మల్లేశ్వర దేవస్థానం రోడ్లో మెట్ల మార్గంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రజల సహాయ సహకారాలు అందిస్తున్నారు. అటువంటి కార్యక్రమానికి అందరూ వచ్చి తప్పకుండా ఆశీర్వదించాలని కోరుతున్నాను. ఓం నమ.
చక్కగా అమావాస్య రోజు ప్రతి అమావాస్యకి మన సాంబశివరావు గారు చేసే ఈ అన్నదాన కార్యక్రమంలో ఎంతోమంది పేద భక్తులకి ఈ అన్నదాన కార్యక్రమం చాలా ఉపయోగపడుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపంగానని తలిచిన ఆయన ఈ సంఘం తరపున ప్రతి ఒక్కరూ కూడా ఈ సహాయ సహకారాలు అందిస్తుంటూ ఆయన అందరితో మంచిగా మెలుగుతూ చాలా మందికి ఇలాంటి సేవా కార్యక్రమాలు స్ఫూర్తిగా ఇస్తూ ప్రార్థించే పెదవుల కన్నా సాయపడే చేతులే మిన్నానని ఆయన అనుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టడం మా అందరికీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా.
శ్రీ లక్ష్మీ నరసింహ సన్నిధిన శివాలయం ఎదుర మరి ఈరోజు కార్యక్రమం అన్నదాన కార్యక్రమం గత 30 నెలల నుంచి జరుగుతుంది. ఈ ముఖ్య అతిథిగా మరి వర్మ గారు, అటానే మరి నరసింహరావు గారు, అటానే మురహారావు గారు, కొంత ముఖ్యమైన వ్యక్తులు వచ్చారు. మరి ఈ కార్యక్రమంలో భగవంతుడు ఆ సర్వేశ్వరుడు అల్లల్లా కాపాడాలని, ఈ కార్యక్రమం ఇంకా దిగ్గు జరగాలని 30 మంది బోర్డు సభ్యుల సహకారంతో మరి అట్ట భక్తుల సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే బోర్డు సభ్యులు 30 40 మంది అండి, బెస్ట్ మిస్టింగు 40 మంది బోర్డు సభ్యులు. అది ఈ కార్యక్రమం ఎల్లప్పుడూ జరగాలని ఓం నమః శివాయ.